Hello అండి, welcome to my channel. This is Anusha. వరంగల్లో మనం చూడాల్సిన బెస్ట్ ప్లేసెస్వి ఒక వీడియోలో మీకు చూపించేస్తున్నానండి. చాలా ప్లేసెస్ ఉంటాయండి వరంగల్లో చూడడానికి. ఫస్ట్ అయితే మేము మేడారంకి వెళ్ళాము. మేడారం వెళ్ళిన తర్వాత నెక్స్ట్ చూపిస్తున్నాను. మేడారం వీడియో సపరేట్ పెట్టాను, చూడండి.
నైట్ మేడారం దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు మల్లూరు నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. సో ఫస్ట్ ఇక్కడ కార్ పార్కింగ్ చేసాము. మార్నింగ్ అరౌండ్ టెన్ అయింది, అయినా ఇప్పుడిప్పుడు వస్తున్నారు జనాలు. సో ఇక్కడ ఇలా కార్ పార్కింగ్ చేసుకోవాలి, చేసుకొని ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ ఎక్కువ కోతులు ఉంటాయి, మనం చేతిలో ఏం పట్టుకోకుండా వెళ్ళడం బెటర్. సో చూడండి, ఇక్కడ మనం కార్ పార్కింగ్ చేయగానే చింత చెట్టు కింద అమ్మవారు ఉన్నారు.
ఇది మెయిన్ విగ్రహం అండి. ఇది అమ్మవారు అట్లనే వచ్చారు. అమ్మ వచ్చిన అమ్మవారే ఆమె ఫస్ట్ ఇక్కడ ఏమో పెట్టిన విగ్రహం ఇది.
సో ఇప్పుడు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. సో ఇదండి రూటు. మొత్తం మనకు చుట్టూ మొత్తం ఫారెస్టే ఉంటుంది. ఇక్కడ ఎన్ని స్టెప్స్ ఉంటాయి, అన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకు నరసింహస్వామి చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, అదండి main temple. But video allow లేదు. ఇదండి గుడి, బట్ వీడియోస్ not allowed. యాక్చువల్గా చూడండి, ఇది టెంపుల్ డైరెక్ట్ మన కొండకే ఉంటుంది. చింతామణి జలపాతం అండి. ఇక్కడ లోపల జలపాతం ఉంటుంది. ఇక్కడ వాటర్ తాగితే ఎలాంటి పెయిన్స్ అలా రావని నమ్మకము. సో ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఇక్కడికి నడుచుకుంటూ వెళ్ళి వాటర్ ఇంటికి అలా తీసుకెళ్తూ ఉంటారు. కోతులు చూడండి పేర్లు చూసుకుంటున్నాయి. దగ్గరకు ఫారెస్ట్ నుంచి వస్తాయి డైరెక్ట్.
పడితే రెండు అది పడుతుందో లేదో. ఏ జారి పడతా దూరం ఉండు.
బాటిల్ తెమ్మంటే చేయలేము మీరు. సో ఇక్కడికి కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వస్తారంట. సక్సెస్ఫుల్గా లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే అయిపోయిందండి. సో చాలా బాగా జరిగింది దర్శనము. సో ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి లక్నవరం వెళ్తాము. ఇప్పుడు కొంచెం ఇలా లంచ్ చేసేసి నెక్స్ట్ లక్నవరం వెళ్తాము. ఫ్రెండ్స్, మా వాళ్ళ క్రియేటివిటీ ఎలా ఉందంటే, అక్కడ మేము బాటిల్ మర్చిపోయినాం, కవర్లో వాటర్ పట్టి ఇక్కడికి వచ్చి బాటిల్లో పోస్తారు. ఈ క్రెడిట్ ఈ ఐడియా ఎవరిదమ్మా? అబ్బో, ఫారెస్ట్ వాచ్ టవర్ అంట. సో అక్కడికి వెళ్తే మనకు మల్లూరు ఫారెస్ట్ మొత్తం కనిపిస్తుంది అక్కడ పైకి వెళ్ళి చూస్తే కదా. సో ఇదంతా మంచిగా చెక్కతోనే కట్టిరండి, చాలా బాగుంది. ఇదంతా ప్రతిదీ చెక్కతోనే, అంటే ఫారెస్ట్ ఇది కాబట్టి స్టెప్స్ కూడా అన్నీ వుడెన్. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా మొత్తం ఇదంతా నిండిపోతుంది పార్కింగ్. లంచ్ చేస్తున్నారు, పులిహోర, చపాతి. ఇక్కడ ఇంకా వేరే వాళ్ళు కూడా అన్నీ వండుకొని వచ్చి ఇలా కూర్చొని లంచ్ చేస్తున్నారు. ఇక్కడ లంచ్ చేస్తుంటే కోతులకి కాపలగా మారుతి స్వామి పట్టుకున్నారు లడ్డు. చూడండి ఇక్కడ మంచిగా అందరు కలిసి వచ్చి వంటలు చేస్తున్నారు. ఇట్లా వండుకొని మంచిగా తిని వెళ్ళిపోతారు న్యాచురల్గా చెట్ల కింద. ఎంత హాయిగా ఉంటుందో. లక్నవరం బ్రిడ్జ్కి ఇప్పుడే ఎంటర్ అయినామండి, లక్నవరంకి వచ్చేసాము. సో ఇక్కడ కూడా ఉన్నారు కొంత కొద్దిగా జనాలు. లక్నవరం చెరువు ఇది. సో ఇది భగవంత్ కేసరి సినిమాలో ఉయ్యాలో ఉయ్యాల సాంగ్ ఉంది కదా, అది షూట్ చేశారు ఇక్కడ లక్నవరం బ్రిడ్జ్. సో ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. First child five, adult ten rupees అంట. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్.
పట్టుకుండాలి అమ్మ.
సో ఇప్పుడు బోటింగ్కి వెళ్తున్నాము. సో స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు లక్నవరం తర్వాత డైరెక్ట్ రామప్పకు వచ్చామండి. సో ఇప్పుడు రామప్ప దేవరికి దే లోపల శివుడు టెంపుల్ ఉంటుంది. ఆ శివుడు టెంపుల్ శివుని దర్శించుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాము. సో ఇది వే వెళ్ళడానికి ఇదండి. ఎంట్రన్స్లో ఇంక ఇలా అన్ని షాప్స్ ఉంటాయి. మనకు ఫోటో షూట్స్ కూడా చాలా బాగుంటుంది. ఫోటో షూట్స్కి కూడా వెడ్డింగ్ ఫోటో షూట్ అయినా ఏ ఫోటో షూట్కైనా కూడా చాలా బాగుంటుంది. అంటే ఇక్కడ ఆర్కిటెక్చర్ అదంతా మనకు రాజులు కట్టినవి కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. మర్రి చెట్టు ఉయ్యాలు ఊగండి అత్తయ్య.
వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఇది ఇక్కడ ఉంది కదా, దీన్ని కొడితే మనకు మ్యూజిక్ సౌండ్ వస్తుంది. వినండి మంచిగా, మంచి ఒక్కరే కొట్టు. ఓ బ్రహ్మసూత్రలింగం. చూడండి ఫ్రెండ్స్, ఓ ఇది వెనుకటి బావి అంట. ఏంది వాటర్ ఉన్నాయి, వెనకటి కాలం బావి అంట ఇది. బావి రాజుల కాలం నాటి బావి. ఇది వచ్చేసి మనకు సైడ్ వ్యూ అండి, రామప్ప టెంపులే. సో ఇక్కడ ఇంకొక శివుని టెంపుల్ అండి. సో ఇక్కడ కూడా ఇంకొక శివలింగం ఉంది. హలో అండి, welcome to my channel. Day three వచ్చేసి మేము ఇప్పుడు వరంగల్ ట్రిప్లో వెయ్యి స్తంభాల గుడికి వెళ్తున్నాము. సో వరంగల్ అంటేనే ఫేమస్ అండి వెయ్యి స్తంభాల గుడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను, పదండి. మనం మీరు వర్షం మూవీ చూస్తే ఇక్కడే షూటింగ్ చేసిండ్రు. వర్షం మెల్లగా కరగని ఆ సాంగ్ అంతా ఈ టెంపుల్ దగ్గరే షూటింగ్ చేసిండ్రు. సో ఈ రుద్రేశ్వర ఆలయం ఉంటుంది ఇక్కడ, శివుని టెంపుల్. ఇది దీని ప్రత్యేకత. సో ఇది వచ్చేసి అవుటర్ మొత్తం లుక్. ఇంక ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది మన కాకతీయ రాజులు కట్టించింది. సో మనం ఎంటర్ అవ్వగానే చెట్టు ఉంటుంది, రావి చెట్టు. ఈ వర్షం సినిమాలో ఉంటుందండి, అటు త్రిష ఇటు ప్రభాస్ కూర్చొని మాట్లాడుకుంటారు కదా మెల్లగా కరగని సాంగ్ స్టార్టింగ్ లో, అదే నంది. సో థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ చూసిన తర్వాత నెక్స్ట్ భద్రకాళి టెంపుల్కి వచ్చాము. సో ఇక్కడ మనకు వరంగల్లో ఫేమస్ అండి భద్రకాళి అమ్మవారు. సో ఇప్పుడు ఆ అమ్మవారిని దర్శించుకుందాం పదండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ఒక అమ్మవారు ఉంటారు చూడండి, శివ పార్వతులు కొండపై. మొత్తం మన టెంపుల్ ముందు చాలా ఫేమస్. మామూలుగా మన వరంగల్ డిస్ట్రిక్ట్లో భద్రకాళి అమ్మవారు అంటే బాగా నమ్మకం. సో ఇలా మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనం లెగ్స్ వాష్ చేసుకోవడానికి ఉంటుంది. దాని ఆపోజిటే గోకులం, శ్రీ గోకులం. దర్శనంకి దారి. క్రౌడ్ చూడండి బాగానే ఉన్నారు. అంటే మేము ఆల్మోస్ట్ ఇప్పుడు నైన్ అయితే లెవెన్ అవుతుంది, బట్ ఇంకా అప్పటికి ఉన్నారు, లైన్ పెద్దగానే ఉంది. ఆది శంకరాచార్యులు. సో ఇక్కడ వచ్చేసి వల్లభ గణపతి దేవాలయం మనకు ఎంటర్ స్టార్టింగ్లో.
నేను తీయాలా? పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ అమ్మవారి చీరలు మనకి ఇక్కడ పెట్టి అమ్ముతారండి. Okay okay.
భద్రకాళి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫోర్ట్ వరంగల్ వెళ్తాము. ఈ అమ్మవారి అంటే భద్రకాళి టెంపుల్లోనే శివాలయము ఇంకా అన్ని టెంపుల్స్ ఉంటాయి, సాయిబాబా అట్లా.
శంకరాచార్యులు అమ్మేది
ఇప్పుడు చుట్టూ ఉన్న మన అన్ని టెంపుల్స్ దర్శించుకొని నెక్స్ట్ ఇప్పుడు ఫోర్ట్ వరంగల్ వెళ్తున్నాము.
అమ్మేది
భద్రకాళి అమ్మవారి శయన మందిరం.
ఆ శివుడు శివుడు పార్వతి ఉయ్యాల.
అమ్మవారి అమ్ ఏం ప్రసాదం తీసుకుంటున్నారు కవిత?
ఇది కత్తికోట అంటారు. దీనిలో అంటే ఏముండవు, ఇట్లా ఓన్లీ ప్లే గ్రౌండ్ లెక్క. రైట్
నంది, ఇది స్వయంభూ శివుడు అన్నట్టు అండి. ఇది టెంపుల్ అండి. ఇది మంచి మనకు స్వయంభూ టెంపుల్ శివుడిది. అక్కడ కాకతీయ రాజులు ఉన్నప్పటి టెంపుల్ అన్నట్టు ఇది. ఇది కూడా వరంగల్లో విజిటింగ్ ప్లేస్, ఫోర్ట్ వరంగల్లో ఉంటుంది.
అప్పుడు మా పెళ్ళైనప్పుడు ఎవరి పెళ్ళైనా ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని పోయేది.
కదా.
అద్విక్పండి, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు లడ్డు. ఇప్పుడు ఈ గుట్ట మీదకి వెళ్తున్నాము. ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైన వెళ్ళి చూడాలి. ఎంత బాగుంది చూడు. ఇక్కడ అంతా చెరువు, పీస్ఫుల్గా చల్లగా మొత్తం గ్రీనరీ, ప్రశాంతంగా ఉంది.
కానీ మస్తున్నారు అరే నేను వచ్చిందే.
స్టెప్ ఒక్కొక్కటి ఎంత హైట్ ఉంది చూడు. మా ఊరేనా ఇట్లా ఎక్కుతారు. కాకతీయ సామ్రాజ్యం, రాణి రుద్రమాదేవి.
దానికి
గోలీ సోడా ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను చూడండి. ఆన్ చేసిన
రాదు అది స్నానం చేయను.
అత్త అత్త అత్త
అనుకున్నంత ఈజీగా లేదు, కొంచెం ట్రై చేద్దాం.
నేను చేస్తాను నేను చేస్తాను.
వద్దు.
గాడ అక్కడ పడబల కూడా
Cool drinks.
ఇది అంటే ఇప్పుడు లోపల లోపల గ్యాప్స్ ఉండకపోయేది. సినిమా షూటింగ్ తర్వాత అందరూ.
ఇది కుష్మహల్ అండి, కిలా వరంగల్లో. ఇది ఇంకో ప్లేస్ అన్నట్టు కుష్మహల్. ఇది రాణి అప్పుడు రాణులు విశ్రాంతి గృహం అన్నట్టు, అంటే rest room type.
Fort Warangal అని చెప్పాను కదా, సో అదే ప్లేస్లో మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు పుట్టి పెరిగిందంతా ఇక్కడే అండి. సో మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ హౌస్ ఇది. సో అక్కడ ఒక కొబ్బరి చెట్టు ఉంది. సో ఇలా మారుతి స్వామి కొబ్బరి అన్నీ తీశాడు. జామ చెట్టు అంటే జామకాయలు కొబ్బరికాయలు కొన్ని తీసుకొని వచ్చి కొద్దిసేపు ఆ హౌస్ కూడా మా ఫ్రెండ్స్కి చూపించి, సో అలా కాసేపు ఆ ఇంట్లో టైం స్పెండ్ చేసినాము. సో అలా మా Warangal trip అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత హైదరాబాద్కు రిటర్న్ అయిపోయాము. సో మధ్యలో హైవే దగ్గర కాసేపు అలా రిలాక్స్ అయ్యి ఇంటికి వచ్చేసాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.